హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఫ్లిప్కార్ట్లో ఇది ఆర్డర్ చేసినాం. మాకైతే ఈరోజు వచ్చింది. ఇది కొరియర్ బాయ్ తీసుకొచ్చి ఇచ్చిండు. ఇది ఏంటిదంటే ఫ్రిడ్జ్ కవర్, సేఫ్టీ కవర్. చూద్దాం, మేము కూడా ఊళ్ళే ఫ్లిప్కార్ట్లో చూసి ఆర్డర్ పెట్టినాం. చూద్దాం, ఓపెన్ చేస్తున్నా, లోపల ఎలా ఉంటుందో.
వావ్, సూపర్ ఉంది.
చూడండి, ఇదే ఫ్రిడ్జ్ సేఫ్టీ కవర్. మంచిగా ఉంది కదా. చూద్దాం మరి ఫ్రిడ్జ్కు ఎలా పెడతారో నేను చూపిస్తాను.